తెలంగాణ జాతిపిత తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు తనదైన పద్ధతుల్లో ఉద్యమాన్ని ప్రారంభించి అంబేద్కర్ మనకి ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి, గాంధీ చూపిన మార్గంలో ముందు నడవాలి, అట్లయితేనే తెలంగాణ రాష్ట్రం వస్తుందని చెప్పి, తెలంగాణ రాష్ట్ర సాధనలోనే అన్ని సమస్యలకు పరిష్కారం ఉందని చెప్పి ఉద్యమాన్ని అద్భుతంగా నడిపి చివరికి తన ప్రాణాన్ని పణంగా పెట్టి రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు. తెచ్చిన పదేళ్లలోనే భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఎక్కడ జరిగినటువంటి ఒక అద్భుతమైన అభివృద్ధిని చేసి చూపించి అతి తక్కువ కాలంలో అత్యంత అద్భుతమైన ఫలితాన్ని సాధించిన ఒక ప్రజా దక్షకుడిగా, పరిపాలనా దక్షకుడిగా పేరు తెచ్చుకున్న కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు ఆటల పోటీలు జరుపుకొని కేసీఆర్ గారికి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటాం. కేసీఆర్ గారు ఇంకా నాలుగు కాలాల పాటు చల్లగా వర్ధిల్లాలని మా అందరి ఆయుష్ తీసుకొని కేసీఆర్ ఇంకా ముందుకు పోవాలని, ఆరోగ్యంగా ఈ రాష్ట్రానికి మళ్ళీ ప్రస్తుతం వచ్చిన ఆపద నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి వారికి మరింత బలం చేకూర్చాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇక్కడ ఈ ఆటల పోటీల కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మరొకసారి ఇంకొక ఉద్యమానికి ప్రజలు ముందుకు నడవాల్సిన పరిస్థితి వచ్చింది, మరొక ఉద్యమాన్ని నడుపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. తెచ్చిన తెలంగాణను పదేళ్లలో కేసీఆర్ అద్భుతమైన ప్రగతి పదంలో నడిపిస్తే మళ్ళీ సమైక్యాంధ్ర పాలకుల కుట్రలకి బలయ్యే పరిస్థితి, సమైక్యాంధ్ర పాలకుల ఏజెంట్లు దురదృష్టవశాత్తు ఇవాళ తెలంగాణలో అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రాన్ని నవ్వుల పాలు చేసే విధంగా, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు అధోగతి పాలు చేసే విధంగా వాళ్ళ పరిపాలనా పద్ధతులు కొనసాగుతున్నాయి. దురదృష్టం ఏంటంటే దొంగలే విలన్లే ఇవాళ వచ్చి అధికారంలో కూర్చొని హీరోలు విలన్లు అనే పరిస్థితికి వచ్చిండ్రు. చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరినాయి అన్న సామెత ఇవాళ స్పష్టంగా తెలంగాణలో మన కళ్ళ ముందు కనబడుతుంది. పరిపాలన మీద సోయి లేక, ప్రజల పట్ల ఓ కమిట్మెంట్ లేక, ఓ డెడికేషన్ లేక, కేవలం డబ్బుల సంపాదనే లక్ష్యంగా ఉండే కొద్దిమంది దుర్మార్గుల చేతుల్లోకి ఇవాళ ఈ రాష్ట్రంలో అధికారం వెళ్ళింది. కనీసం మర్యాదలు కూడా లేని, కనీస జ్ఞానం లేని ఒక మూర్ఖుడి చేతుల్లోకి ఈ రాష్ట్రం పోయింది. మాట్లాడే విధానం కూడా తెలియక కనీసం ప్రజ